Welcome to MASS T V. ఉమ్మడి జిల్లాలో మత్స్యకార సహకార సంఘం అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు బలసాడి రంగారావు పేర్కొన్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న ఆరు వందల మత్స్యకార సహకార సంఘాలకు అభివృద్ధి చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్యకార సహకార సంఘం సభ్యులు బలసాడి రంగారావు పేర్కొన్నారు. గురువారం ఆయన కాకినాడలో విలేకరులతో మాట్లాడారు. ఇటీవల ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర రక్షణ మంత్రి అమిత్ షా, మత్స్యశాఖ మంత్రి అధికారులతో మత్స్య సహకార సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లాలో మత్స్యకారుల సమస్యలపై మాట్లాడడం జరిగిందని ఆయన తెలిపారు. డైరీ, మత్స్య, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలతో ప్రభుత్వం ద్వారా చేపడుతున్న వివిధ పథకాలను కట్టుదిట్టంగా అమలు చేయడం జరుగుతుంది అన్నారు. ప్రభుత్వ పథకాలను వినియోగిస్తూ సహకార సంఘాలను ఆర్థిక సంస్థలుగా శక్తివంతంగా అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. సంఘాలకు పదిహేను లక్షల రూపాయలు అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరుగుతుందని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నూట డెబ్బై ఒక్క సంఘాలు ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. సంఘంలో సభ్యులకు మాత్రమే సబ్సిడీ రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో నేమం ఫిషర్మాన్ కోఆపరేటివ్ సొసైటీ కార్యదర్శి సూరిబాబు, ప్రెసిడెంట్ లంకారు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
గ్రూపులకి ఇష్టం పెట్టినట్టయితే ప్రతి సంఘం కూడా సభ్యుడు రెండు వేలు సభ్యత్వం కట్టి ఆ గ్రూపులుగా పెట్టుకుని అన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహకార సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకురావాలని దీనికి ఒక యాప్ పెట్టి అందులో ప్రతి మత్స్యకారుడు పేరు, ఆధార్ కార్డు నంబర్తో కూడా నమోదు చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా కేంద్ర నిధులన్నీ కూడా ఈ సహకార సంఘంలో ఉన్నటువంటి సభ్యులకి ఎవరైతే ఫిషర్మెన్ ఉన్నారో, వాళ్ళు ఎవరైతే జీవనోపాధి మత్స్య సంపద మీద జీవనోపాధి పడుతున్నారో వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ యొక్క సిస్టమ్ను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మన మత్స్యశాఖ కమిషనర్, గౌరవ కమిషనర్ గారు ఈ ఇరవయో తారీఖున మళ్ళా ఎన్సిడిసి తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మన రాష్ట్రం వరకే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఉన్నటువంటి యాభై ఐదు సంఘాలు కూడా ఏవైతే మేము వెళ్ళామో ఈ రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా ఢిల్లీలో ఎన్సిడిసి ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి మీ యొక్క సహకార సంఘాలు బలోపేతంగా ఉండాలి, మీకు మేము ఇవ్వాల్సిన సాయం ఏం చేయాలో చెప్పండి అని చెప్పారు. మేము చెప్పాం, మాకు మీరు గుజరాత్కి, మహారాష్ట్రకి, తెలంగాణకి వందల వేల కోట్లు సాయం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలు కూడా సర్వనాశనం అయిపోయింది. ఏ విధమైన మత్స్యకారుల జీవనోపాధి కూడా పూర్తిగా దెబ్బతిన్నది. కాబట్టి తమరు ఈ సంవత్సరం మరి వంద కోట్లు మరి ఆప్కాబ్కి రిలీజ్ చేసినట్టయితే ఏ అయితే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి, ఈ సహకార సంఘాలు బలోపేతం చేయాలంటున్నారు కాబట్టి త్రీ టైర్ సిస్టమ్స్ అంటే రా గ్రామ స్థాయి సహకార సంఘం, జిల్లా స్థాయి సహకార సంఘం, అదే రాష్ట్ర స్థాయి సహకార సంఘం, ఈ విధంగా మూడంచెల విధానంగానే డెవలప్మెంట్ అయితే ఈ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆ ఎన్సిడిసిలో మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికి వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మీరు ప్రపోజల్ పంపించండి, మీ రాష్ట్రానికి ఎన్ని కోట్లు అవసరమో చెప్పండి, అవన్నీ కూడా మేము మీకు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా మీ తరఫున రాష్ట్రంలో ఉన్న సహకార సంఘాలందరూ కూడా ఈ గమనించుకొని ఏవైతే సహకార సంఘాలు ఉన్నటువంటి మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పీపీఎఫ్సిసిఏ గ్రూపుల కింద ఒక ఇరవై మంది పదిహేను మంది గ్రూపుల కింద ఉండి వాళ్ళు అందరూ కూడా ప్రతి మనిషి కూడా ఒక రెండు వేలు సభ్యత్వం కట్టి దానికి సంఘానికి ఎండి, ఓ సెక్రటరీ, ఆఫీస్ ఫర్నిచర్ కూడా గవర్నమెంట్ ఇస్తానంటుంది. పదిహేను లక్షల ఫ్రీ గ్రాంట్ ఫ్రీ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి పదిహేను లక్షల రూపాయలు ఫ్రీ గ్రాంట్గా మత్స్యకార సహకార సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. దానివల్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం నూట డెబ్బై ఒక్క సంఘం సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. ఆ నూట ఒక్క డెబ్బై సంఘానికి కూడా రాబోయే రోజుల్లో ఫస్ట్ విడత ఐదు లక్షలు రిలీజ్ చేస్తారు, తర్వాత ఐదు లక్షలు, తర్వాత ఇంకో ఐదు లక్షలు. ఈ పదిహేను లక్షలు కూడా మళ్ళీ రీపేమెంట్ లేదు, అందే హండ్రెడ్ పర్సెంట్ అదంతా రాయితీ. మనం ఏంటంటే ఆ డబ్బులను ఉపయోగించుకుని ఏదైతే సహకార సంఘాల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా ఈ చేపల ఉత్పత్తిని పెంచి దానివల్ల లబ్ధి చేకూరేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని మీ ద్వారా ప్రజలందరికీ తెలియపరుస్తుంది.